కాబట్టి ఈరోజు సత్సంగంలో ప్రధానంగా మీరు సచ్చరిత్ర చదివామని మీరు చెయ్యి పైకెత్తారు కాబట్టి చాలామంది, ఎక్కువ మంది కాబట్టి బాబా అంటే అవగాహన ఉన్నవాళ్లే, మామూలు వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అవగాహన ఉంది కాబట్టి మరీ బేసిక్ విషయాలు చెప్పాల్సిన పని లేదు. ఉదాహరణకి ఈ ప్రాంతంలో, ఈ bachupalli ప్రాంతంలో ఎంతోమంది ఉండొచ్చు. ఎన్ని పాంప్లెట్లు పంచారు రాంబాబు గారు? 1500 పాంప్లెట్లు పంచారు. ఆ 1500 పాంప్లెట్లో ఒక 1300 తీసేసినా 200 మంది అయినా ఉండాలి కదా. కానీ ఒక 100 మంది ఉండాలనుకోండి. ఆ 1500 మంది పాంప్లెట్లు తీసుకున్న వాళ్ళు ఎవరు? ఇక్కడ కూర్చున్నటువంటి ఆ 200 మంది ఎవరు? ఈ 100 150 మంది ఎవరు? వీరిద్దరికి తేడా ఉండాలి కదా ఏదో ఒకటి. అంటే ఉదాహరణకి ఏమండి, మందిరంలో కార్యక్రమం జరుగుతూ ఉంది, ఇద్దరు వస్తున్నారు కాబట్టి మీరు రండి అని చెప్పి పిలిచి పాంప్లెట్ ఇచ్చారనుకోండి. పాంప్లెట్ ఇచ్చామంటే అర్థం, తీసుకున్నారంటే అర్థం వాళ్ళు బాబా భక్తులే కదా, బాబా భక్తులే, చుట్టూ ఉన్నారు బాబా భక్తులు. కాబట్టి అలాగేనండి వస్తామండి అని అని ఉంటారు. ఎవరైనా పాంప్లెట్ మేము రామండి అంటారా? అంటారా? అన్నారు ఎవరన్నా? అలా అంటే అర్థం ఏంటి? 1500 మంది కమిట్ అయ్యారు. ఏమని? వస్తామని. ఎవరికి కమిట్ అయ్యారు? రాంబాబు గారికే, బాబాకా? బాబా కమిట్ అయ్యారు. మరి కమిట్ అయిన వాళ్ళు రాలేదంటే అర్థం ఏంటి? మీరు మాత్రమే వచ్చారంటే అర్థం ఏంటి? ఏదో తేడా ఉండాలి కదా. ఏంటా తేడా? చెప్పండి. మీకు పాంప్లెట్ కూడా రాలేదు, వీరు గట్టిగా చప్పట్లు కొట్టండి. అమ్మా మీకు కూడా రాలేదా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, పాంప్లెట్ ఇస్తే రారు, పాంప్లెట్ ఇవ్వని వాళ్ళు వస్తారు. ఎందుకంటే విషయం తెలిస్తే చాలు పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. విషయం తెలిసినా ఏముందిలే అనుకునే వాళ్ళు బయట ఉన్నారు. మరి వారిని బాబా భక్తులు కాదని మనం అనే అవకాశం లేదు. కాబట్టి వారికి మీకున్న తేడా ఏంటంటే, మీకు బాబాకి ప్రత్యేకమైన రుణానుబంధం ఉంది కాబట్టి వచ్చి కూర్చున్నారు. ఆ రుణానుబంధం లేకుండా ఎవరు బాబా భక్తులు కాలేరు. బాబా భక్తులు అయ్యే అవకాశమే లేదు. ఒకవేళ భక్తులు అయ్యి ఉండొచ్చు కదా, ఆ బంధం వచ్చే అవకాశం లేదు, ఆ ప్రేమ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఆ బంధం మీకుంది, ఆ ప్రేమ మీకుంది కాబట్టి మీకు స్వేచ్ఛ ఉంది, వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆపేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అక్కడ ఏదైనా అడ్డుకట్ట వేశారా? మీరు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ ఆ అవకాశం ఉన్నా కూడా, స్వేచ్ఛ ఉన్నా కూడా ఆ రుణానుబంధం మనకుంది కాబట్టి. అంటే ఎంతోమంది భక్తులు ఉండొచ్చు, కానీ తరించే వాళ్ళు కొంతమంది ఉంటారు. బాబావారు షిరిడీలో ప్రకటితమైన తర్వాత బాబావారు దాదాపు 80 ఏళ్ళ పాటు ఉన్నారు కదా షిరిడీలో, ఆయన దేహంతో ఉన్నారు కదా. అప్పుడే సచ్చరిత్రలో ఏం రాశారు? అప్పుడే ఉత్సవాలకి 75,000 మంది వచ్చేవాళ్ళని రాశారు. 75,000 మంది చాలా ఎక్కువ అప్పట్లో. మరి మొన్న గురు పౌర్ణమికి లెక్కలేనంత మంది వచ్చారు, కుప్పలు తెప్పలుగా వచ్చారు కదా. మరి ఆ 75,000 మంది అప్పుడు వచ్చారే, సంవత్సరం సంవత్సరం రోజు ఎంతోమంది బాబాను దర్శనం చేసుకుంటూ పోయారే, వాళ్ళందరి పేర్లు సచ్చరిత్రలో మీరు చూడగలరా?
ఉన్నాయా? కాకపోతే వాళ్ళందరి పేర్లు లేవు, కొంతమంది పేర్లు మాత్రమే ఉన్నాయి. ఆ పేర్లు ఒకసారి చెప్తారా మీరు? నేను ఒక పేరు చెప్తాను. శ్యామ, హేమట్ పంత్, లక్ష్మీబాయి, బాయిజాబాయి, ఇంకా తాత్యా, కాకాసాహెబ్ దీక్షిత్, మరి మహల్సాపతి, నానాసాహెబ్ చందోర్కర్. అంటే అర్థం ఏంటి? మీకు గుర్తున్నవి ఒక 10 ఉంటాయి, ఆ గంధంలో ఉండేవి ఒక 20 ఉంటాయి, మొత్తం కలిపితే ఒక 50 లోపే ఉండొచ్చు పేర్లు. వేల మంది దర్శిస్తే 50 మంది చరిత్రకెక్కారే. మరి ఎలా? వాళ్ళతో రుణానుబంధం ఉండడమే కాదు, వారు బాబాను అర్థం చేసుకున్నారు, బాబా నుంచి సంపూర్ణ అనుగ్రహాన్ని ఎలా పొందాలో కూడా తెలుసుకున్నారు. కాబట్టే ఆ బంధం శాశ్వతం అయిపోయింది. 100 సంవత్సరాలు అయినా కూడా, ఇంకొక 1000 సంవత్సరాలు అయినా కూడా ఆ పేర్లే చెప్తారు. అప్పుడు మనం ఉండం, ఎవరో ఉంటారు. అప్పుడు మేము ఉండం, ఎవరో ఉంటారు. అయినా ఇదే పేర్లు ఉంటాయి, అదే అక్షరాలు ఉంటాయి, అదే హేమట్ పంతులు వాళ్ళే ఉంటారు. దీని అర్థం ఏంటంటే, ఏదో పూజిస్తున్నాం, ఏదో గుడికి వస్తున్నాం, గురువారం వస్తున్నాం, ఎంతమంది ఉన్నా గంట కొడుతున్నాం, ఆ దక్షిణలో 10 రూపాయలు వేస్తున్నాం, ఇది సరిపోతుంది అనుకుంటే కనుక అది సరిపోతుంది అనేది మీకు కూడా అర్థమై ఉంటుంది. కాబట్టి అది వరకే ఎలా సరిపోతుంది? బాబావారు అయితే స్పష్టంగా అన్నారు కదా, షోడశోపచారాలు అష్టోపచారాలు నాకు వద్దు, నాకేం కావాలి? నిర్మలమైన నీ మనసు కావాలి అన్నారు. అంటే భక్తి పేరుతో ఏవైతే చేస్తున్నామో పూజలు, ఇప్పుడు చేశాం కదా ఇక్కడ పూజలు, నాకు కూడా ఒకటి వేశారు, నా మెడలో కూడా ఒకటి పడింది. నా మెడలో పడింది ఈ మాల. ఈ మాల ఎలా తయారైంది? లోపల దారం ఉంది, అవి పువ్వులు ఉన్నాయి. ఈ పువ్వులు ఎక్కడివి? అవి చెట్టుకుండాలనుకుంటాయా, మీరు కోసేయాలనుకుంటాయా? చెట్టుకుండాలనే కదా, బిడ్డ ఎప్పుడు తల్లితో ఉండాలనే కదా కోరుకుంటాయి. మరి కొయ్యడం అనేది అది మీ భక్తి కావచ్చు, పాపం అది. అందుకనే పాపయ్య గారు అంటారు, జంధ్యాల పాపయ్య గారు, నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరా నెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురు మన్నవి కృంగిపోతి నా మానసమందెదో తలుకుమన్నది పుష్ప విలాప కావ్యమై.
మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్లా, మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్లా మీకై కృషించి సుషించి నశించిపోయి మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారవోతురుగదా, నరజాతికి నీతి ఉన్నదా? ఓయి మానవుడా, బుద్ధదేవుని భూమిలోన పుట్టినాడవు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి, అందమును హత్య చేసిడి హంతకుండా మైల పడిపోయెనోయి నీ మనుజ జన్మ. ఆ ఆ ఆ. మరి ఇప్పుడు వేసుకుంటామా మాల? ఇప్పుడు వేసుకోగలమా? అయ్యో నాకు వద్దండి, ఆ పాపం నాకు వద్దండి అని అంటాం. అంటే కేవలం పూజాతంతు మాత్రమే సరిపోదు, పూజ ఉండాల్సిందే. మనసు నిలబడాలంటే పూజ ఉండాలి. ఆ భగవంతుని ఆరాధించుకోవడం తప్పేమి కాదు. మనం సేవ చేసుకోవాలి, మనం ఇష్టం వచ్చినట్టు మనం ఏమైతే సమర్పించాలనుకుంటామో అవన్నీ సమర్పించాల్సిందే. కానీ అది మాత్రమే కాదు, దానితో పాటుగా సమర్పించవలసినట్టు కొన్ని ఉంటాయి. ఆ సమర్పించవలసినట్టు సమర్పించకుండా కేవలం నేను పూజలు చేస్తాను, షోడశోపచారాలు చేస్తాను, గుడికి వస్తాను, గురువారం గురువారం నాకు ఎంత ఇష్టమో తెలుసా బాబా అంటే ఇది కాదు కావాల్సింది. కాబట్టి బాబా వారికి మీరు ఒక మూడు ఇస్తే ఆయన మీకు ఒక మూడు ఇస్తాడు బదులు, అంతే కదా. ఎందుకంటే ఆయన రుణశేషం ఉంచుకోడు, నువ్వు ఇస్తే ఇచ్చేస్తాడు, అంతే, రిటర్న్ ఇచ్చేస్తాడు. కాబట్టి మనం ఇవ్వాల్సిన మూడేంటో నేను ముందు చెప్తా, క్లుప్తంగానే చెప్తా. కాబట్టి మొట్టమొదట బాబావారికి సమర్పించాల్సింది ఏదైనా ఉంది అంటే కనుక నీ ప్రేమ, నీ ప్రేమనివ్వాలి. ఉదాహరణకి మీరు పూజ చేస్తారు, రోజు ఉదయాన్నే పూజ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? స్త్రీమూర్తులు, పురుషులు కూడా, మీరు కూడా ఎక్సలెంట్. ఆయన గట్టి క్లాప్స్ ఇవ్వండి, ఆయన చేయెత్తాడు ముందు. వాస్తవంగా చేయాల్సింది మనమే, వాస్తవంగా చేయాల్సింది శాస్త్రం చెప్పింది మనకే. కానీ మనం నైస్గా తప్పించుకుంటాం, అదంతా ఎక్కడ పడతాంలేండి మీరు చేసుకుంటారంట, అంతే కదా. కాబట్టి ఆ పూజ చేసేటప్పుడు మనం ఒకరోజు పూజ చేయలేకపోతే ఒక తపన హృదయంలోంచి కదిలితే, లేదా ఒక వారం రోజులు నీ పూజా మందిరాన్ని మూతెయ్యాలి, ఎక్కడికైనా టూర్ వెళ్ళాలంటే, అయ్యో బాబా వారం రోజులు ఎలా చేస్తావయ్యా, నీకు నేను ఉదయాన్నే నీకేం పెట్టలేనే, సరే నేను వెళ్ళేటప్పుడు ఎక్కడైనా సరే నీకు సమర్పిస్తా కానీ అది నువ్వు స్వీకరించు అనైనా చెప్పగలిగితే, ఆయన్ని విడిచిపెట్టి పోతుంటే ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ వస్తే, ఒక బిడ్డని వదిలిపెట్టి తల్లి ఏ విధంగా ఊరికి వెళ్ళేటప్పుడు వెనక్కి వెనక్కి చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తుందో అలా వెళ్ళగలిగితే, ఒకరోజు ఏదో ఒక కారణం చేత నువ్వు ఆయనకి అల్పాహారము ఆహారము పెట్టలేకపోతే ఆ వేదనగానే నీ మనసులో పుట్టిందంటే దానికి పేరు ప్రేమ. అలా కాకుండా నేను ఊరికి వెళ్తున్నాను కదా ఎందుకు పూజ మూసేసామనుకోండి, ఏ ఫీలింగు లేదనుకోండి, భక్తి నేను కాదన్నాను, భక్తి ఉంది, భక్తి లేదంటే ఎలా? భక్తి ఉంది కానీ ఏమి లేదు, ప్రేమ లేదు. మిగతా దేవతామూర్తుల విషయం నాకు సంబంధం లేదు, కానీ సంబంధం లేదంటే వాళ్ళని నేను నమ్మనని కాదు. ఇప్పుడు మనం మాట్లాడేది ఎవరి గురించి? అఖిలాండ కోట బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆయనకైతే మాత్రం ఆయన ప్రేమ స్వరూపుడు. ఎలా చెప్తారండి ప్రేమ అంటే? సింపుల్. మన ఇంట్లో బిడ్డలు ఉన్నారనుకోండి, అంతెందుకు నన్ను అమితంగా ప్రేమించే వాళ్ళు ఈ భూగోళం మీద ఎవరైనా ఒకరు ఉంటారు అంటే ఎవరికి నేను మొదటి స్థానం ఇస్తా? భార్య. అమ్మా ఏమ్మా ఇలా తయారు, మీ బాధ నాకు అర్థమైంది, కానీ ఒప్పుకోదు శాస్త్రం. ఎవరికి? తల్లే కదా మొదటి స్థానం తల్లి, రెండో స్థానం ఇక్కడ ఎవరు అత్త కోడలు లేరు కదా, మళ్ళీ గొడవలు అవుతాయి. కాబట్టి తల్లికి మొదటి స్థానం ఇస్తాం, రెండో స్థానం తండ్రికి ఇస్తాం, మూడో స్థానం ఇద్దాంలేండి, శ్రీమతి ఎవరన్నా ఉంటే మూడో స్థానం ఇస్తాం. మరి ఆ తల్లి హృదయం ఎలా ఉంటుంది అనే దానికి బాబావారికి ఉన్న ప్రత్యేకత చెప్తా. ఉదాహరణకి ఉపవాసాలు ఉండమని అన్ని శాస్త్రాలు చెప్తాయి. ఏకాదశి ఉపవాసాలు, అవునా? ఉపవాసం మంచిదే కాదా? శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? మంచిదే కాదా చెప్పండి? మంచిదే. మరి బాబాకి మనకున్న ఆ జ్ఞానం లేదా? ఆయన ఏంటి ఉపవాసాలు వద్దన్నాడు? ఎవరైనా బలవంతంగా ఉపవాసాలు ఉంటానంటే ఒప్పుకోలా. శివరాత్రి రోజు ఉపవాసం చేస్తానన్నా ఏ ఉండేదానికి లేదు తినుమన్నాడు. మరి మనకున్న మినిమం నాలెడ్జ్ కూడా బాబాకి లేదని మనం అందామా? మరి ఏం చేద్దాం ఇప్పుడు? ఆయనేమో వద్దన్నాడు, అవునా? శాస్త్రాలు ఏమో ఉపవాసం ఉండమంటున్నాయి, మంచివంటున్నాయి, ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాయి. ఈడ తేడా ఏంటంటే, ఇందాక చెప్పిన తేడా, బాబాది ప్రేమస్వరూపం.
బాబావారు ఒక మాట అన్నాడు, ఈ పండగ పూట నా బిడ్డల్ని పస్తులు పెట్టడానికా నేను ఈ మసీదులో ఉండేది అన్నాడు. అంటే అర్థం ఏంటి? తల్లి హృదయం, మాతృస్వరూపం. కాబట్టి మాతృస్వరూపం కాబట్టి ఆ మాతృస్వరూపానికి లెక్కలేం ఉండవు, శాస్త్రాలేం ఉండవు. అమ్మకేముంటాయి? అమ్మకేముండదు, ఒకటే కడుపు నిండా తినాలి బిడ్డ, అంతేనా కదా? ఒకవేళ వాడు అటు ఇటు తినకపోతే కనుక వాడిని సంకనేసుకొని మొత్తం తిప్పైనా సరే, అబద్ధాలు చెప్పైనా సరే, ఏంటి అబద్ధాలు? చందమామ రా అంటే చందమామ వస్తుందా? ఎంతోమంది తల్లులు పిలిచారు, వచ్చిందా? రానే రాదు. వాడికి పెద్ద అయిన దాకా ఆ విషయం తెలియదు, అబద్ధం చెప్పింది అమ్మని, ఈమె తెలుసు అబద్ధం అని. అబద్ధం చెప్పైనా సరే ఖచ్చితంగా వాడి దగ్గర అన్నం పెట్టి తినిపిస్తారు కదా. మరి బాబాది మాతృహృదయం, ఆయన ప్రేమనిస్తాడు, ఆయన ప్రేమని కోరుకుంటాడు. కాబట్టి ఆ ప్రేమ మనకుంటే, మీరు ఆ ప్రేమను చూడాలంటే సాయిబాబా దర్శనానికి వెళ్ళినప్పుడు షిరిడీలో మీరు అక్కడ ఆయన చూస్తూ వెనక్కి వస్తారు చూసారా, ఆ సెక్యూరిటీ నెట్టేస్తూ ఉంటే మీ ప్రేమ బయటకు వస్తుంది. అవునా? నెట్టేస్తూ ఉంటే ఎలా ఉంటుంది? వస్తామా అంత ఈజీగా? లే, ప్రేమ అంతే, రావాలనిపించదు. ఇంకాసేపు ఉంటే బాగున్ను, ఇంకాసేపు ఉంటే బాగున్ను, ఇదే కదా. బాబా వారిని చూస్తే మనకు అలా అనిపిస్తుంది. కాబట్టి బాబాని ఏం చేయాలి మనం? కేవలం పూజించి వదులుకోవాలనా? ప్రేమించాలి. మీకు ఆ ప్రేమ లేకపోతే కనుక ఈ దోమల దగ్గర కుట్టించుకొని ఇక్కడ ఉండరు. అందుకనే మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ప్రేమ ఉంది, మీకు అద్భుతమైన ప్రేమ ఉంది. కాకపోతే నేను కొద్దిసేపు నిలబడలేకపోయినా అప్పుడు గురువుగారు కూడా లేచేస్తారు కొద్దిసేపు ఉంటే అక్కడ. కాబట్టి ఆ ప్రేమ ఉండే చోట త్యాగం ఉంటుంది, ప్రేమ ఉన్న చోట త్యాగం ఉంటుంది. అవునా కదా? అమ్మా, నీ బిడ్డకి ఒక కిడ్నీ లేదు, అన్ని కిడ్నీలు చెక్ చేసాం, నీ దగ్గర రెండు ఉన్నాయి, నీ బిడ్డకి ఒకటి సరిపోతుంది అంటే ఆ తల్లి లెక్కలేస్తుందా? అయ్యో ఒకటి ఇస్తే నేనేం చేయాలండి, నా వల్ల కాదండి అంటుందా? ప్రాణం పోయినా అనదు. అవసరమైతే నా రెండు కిడ్నీలు తీసుకోండి అంటుంది, నా బిడ్డ కంటే ఎక్కువ లేదంటుంది. ఆ భావనతో మనం ఉంటే నీకు కష్టం వచ్చినప్పుడు అదే భావనతో బాబావారు కూడా ఉంటాడు. అర్థమైంది కదా? కాబట్టి మొట్టమొదటి చూపించాల్సిందేంటి? ఒకటి ఇచ్చేసాం. కాబట్టి రెండోది, మీరు చెప్పింది నేను చెప్పాలనా? కాబట్టి మీరు చెప్పారు కాబట్టి అది నేను చెప్పను, అంతే కదా. కాబట్టి రెండవది విశ్వాసం. రెండవది ఏంటి? విశ్వాసం. విశ్వాసం ఉంటుందా ఉండదా? ఉంటుందా? అందరికీ ఒకే విశ్వాసం ఉంటుందా? చెప్పలేమండి, ఉండదు, ఉండదు. ఉదాహరణకి ఒక కోరిక కోరి మీరు గురువారం పూట బాబా దగ్గరకు వచ్చారు. బాబా దగ్గరకు వచ్చి బాబాని వేడుకున్నారు, బాబా ఈ కోరిక తీర్చవయ్యా అన్నారు. అని వెళ్తూ మధ్యలో ఇంకేదో అమ్మవారి గుడి వచ్చింది, అక్కడికి కూడా వెళ్ళారు. అక్కడికి కూడా వెళ్ళి మొక్కుకున్నారు. మళ్ళీ ఆ పక్క రోజు మీ కోరిక తీరింది.
ఇప్పుడు ఎవరి అకౌంట్లో వేయాలి దాన్ని? ఒక ఆమె అన్నది, నేను అమ్మవారి గుడికి వెళ్ళి మొక్కుకున్నాను, నా కోరిక తీరిపింది అని అంటే, అరే నేను నిన్న వెళ్ళానే, నిన్న నేను వెళ్ళా, అయితే ఈ కోరిక తీర్చింది ఆ అమ్మవారే అయి ఉండొచ్చు అనే ఒక భ్రాంతిలోకి మనం వెళ్ళిపోతాం. విశ్వాసం అన్నది అంత ఈజీగా మనకు కుదరదు. ఎందుకంటే మనం బేరసారాలు చేసే దశలో ఉన్నాం. నువ్వు ఇది ఇస్తే నేను అది ఇస్తా, అదే కదా. మరి ఎంతోమంది భక్తులు వచ్చారు, బాబా ఈ వ్యాపారం చేయొచ్చా? తెలుసు కదా మీ సచ్చరిత్రలో దాము అన్న వచ్చాడు, వ్యాపారం చేయొచ్చా? చేయడానికి లేదు. మరలా ఉత్తరం రాస్తే బాగుండదని డైరెక్ట్గా వచ్చాడు. అయ్యా కొంత భాగం నీకు కూడా ఇస్తానులే అన్నాడు. ఎందుకురా నన్ను వ్యాపారంలో లాగుతున్నావా? వద్దు వద్దు అన్నాడు. అలాంటి వ్యాపార లావాదేవీలు చేయడంలో మనం నిష్ణాతులం. మనకు లెక్కలు బాగా వచ్చు. ఎంత బాగా వచ్చు అంటే, మనకు మా అబ్బాయికి ఇంటర్వ్యూ అయిపోయింది బాబా, వాడికి ఒక 20 లక్షల ప్యాకేజీ కన్నా వచ్చిందంటే మా ఇంట్లో పూజ పెట్టిస్తా, పూజ ఖర్చు అంతా కలిపితే 5,000 కూడా ఉండదు. అవునా? నువ్వు వేసిన టెండరు 20 లక్షలు అంటే మనమేమనుకుంటామంటే దేవుడికి లెక్కలు రావు అనుకుంటాం. ఒక టెంకాయ కొడితే 20 రూపాయలు 30 రూపాయలు, 30 రూపాయల టెంకాయకి లేదా మొత్తం హోల్సేల్గా కర్పూరం సాంబ్రాణి కడ్డీలు 50 రూపాయల ప్యాకెట్ అనుకుందాం. 50 రూపాయల వస్తువులు నువ్వు ఇచ్చి నువ్వు కోరే కోరిక విలువెంత? ఎప్పుడైనా నేను 50 ఇచ్చానయ్యా నువ్వు 50 అంటావా? అను. అంటే మనం ఇచ్చేది 10%, కోరేది వందల శాతంలో కోరుతాం. మనలాగే ఒక మేధావి భగవంతుడికి లెక్కలు రావని తేల్చేశాడు. లెక్కలు రావని తేల్చినాడు. ఆయన ఏ విధంగా తేల్చాడంటే, ఆయన పరిశీలిస్తున్నాడు ప్రకృతిని. ఏంటి దేవుడు ఇలా తయారు చేశాడు ఈ ప్రకృతిని, ఏమన్నా అర్థం ఉందా? తలకాయ ఉందా ఆయనకు అసలు? నాకు తెలిసినంతవరకు మ్యాథమెటిక్స్లో దేవుడు వీక్ అని తేల్చాడు అతను. ఎలా తేల్చాడంటే, అదేంటి సన్న సన్న తీగలు ఉండేటువంటి ఈ తీగకి ఇంత పెద్ద పుచ్చకాయనిచ్చాడు. అది సన్న తీగ, దానికి కాసే పుచ్చకాయ ఇంత లావు, పెద్ద మర్రి చెట్టుకి ఇంత పండు ఇచ్చాడు. కాబట్టి ఈయనకి ప్రపోర్షనేట్స్ తెలియదు, లెక్కలు తెలియదు. ఒకవేళ లెక్కలు తెలిసిన దేవుడైతే అంత పెద్ద మర్రి చెట్టుకి ఎంత పెద్ద మర్రి పండు ఇవ్వాలి, పెద్దది ఇవ్వాలి కదా అని ఒకరోజు తీర్మానం చేశాడు. తీర్మానం చేసిన తర్వాత అనుకోకుండా బాటసారిగా వెళ్తున్నాడు వేరే ఊరికి. వేరే ఊరికి వెళ్తూ వెళ్తూ ఒక మర్రి చెట్టు కింద పడుకున్నాడు. అప్పటికే 50 దాటింది, మొత్తం లేచిపోయింది ఎడారి, సహారా ఎడారి తయారైంది. ఆడ పడుకున్నాడు విశ్రాంతిగా. మంచి నిద్రలో ఉన్నప్పుడు ఒక మర్రి పండు వచ్చి ఈడ పడింది, మెరిసింది బాగా. దిగ్గులు లేసి కూర్చున్నాడు. పక్కన పండు ఉంది, మర్రి పండు. అప్పుడు అనుకున్నాడట, అరే దేవుడికి లెక్కలు వచ్చు, ఒకవేళ నేను చెప్పిన ప్రకారం కనుక పుచ్చకాయ పరిమాణంలో కనుక ఉంటే ఇప్పుడు నా తలకాయ ఏమై ఉండాలా?
ముక్కలు అయిపోయి ఉండాలా. కాబట్టి నేను తప్పు అంచనా వేసిన దేవుడికి లెక్కలు వచ్చు, బాగొచ్చు కదా. కాబట్టి మనం అనుకుంటాం ఆయనకేం లెక్కలు రావనుకుంటాం, లెక్కలు వచ్చు. కాకపోతే అందరిలాగా ఆయన నువ్వు అడిగిన వెంటనే అడిగిందంతా ఇచ్చేసే దేవుడని నేనైతే నమ్మను. బాబావారు అలా ఏమి ఇవ్వరు. బాబావారు తల్లి హృదయం అని చెప్పా కదా మీకు, ఇందాక చెప్పాక తల్లి హృదయం అని. తల్లి మేలు చేసేటువంటి కషాయం ఇవ్వడానికి ఇష్టపడుతుందా? వాడి పొల్లంతా పుచ్చిపోయేటట్టు చేసేటువంటి ఆ మిఠాయిలు ఇవ్వడానికి ఇష్టపడుతుందా? కషాయమే ఇష్టపడుతుంది. కానీ ఆ పిల్లాడికి కషాయం అంటే ఇష్టం ఉండదు. వాడికి ఇష్టం లేకపోయినా వాడి ఇష్టాయిష్టాలతో పని లేకుండా వాడికి ఏదైతే శ్రేయస్సును కలిగిస్తుందో అది మాత్రమే ఇవ్వడానికి తల్లి సిద్ధపడుతుంది. కాబట్టి నువ్వు అడిగిన కోరికంతా తీర్చేస్తుంది అన్నటువంటి భ్రమలో ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒక విశ్వాసం అంటే ఎలా ఉంటుందంటే, నేను అడిగినటువంటి కోరిక వాస్తవానికైతే అడగాల్సిన పని కూడా లేదు, అడగాల్సిన పని లేదు. ఎందుకంటే బాబావారు ఎక్కడుంటాడు? ఎక్కడుంటాడు అంటే మనలోనే కదా ఉంటాడు. కానీ మనం బాబా గుడికి వస్తాము, దండం పెడతాము, విగ్రహంలో చూస్తాం, అది వేరే విషయం. కానీ లోతుకు వెళితే మనకు అర్థమయ్యేదేంటి, బాబావారు ఎక్కడున్నారు అంటే ఆయన మన హృదయంలోనే ఉన్నాడని కదా శాస్త్రాలనే చెప్తున్నాయి. నీ హృదయంలో ఉండే నేనే అసలైన నేను అని ఎన్నిసార్లు నిరూపించాడు బాబావారు. మరి కానీ మనకు అలవాటైపోయింది, బయట దండం పెట్టడం అలవాటైపోయింది, బయట దండం పెట్టడం అలవాటు అయింది, బయట ఉన్నాడు అనుకుంటున్నాం. బాబావారు ఏమన్నారు, ఆ మధ్యలో ఉండే అడ్డుగోడను తీసిపడే అన్నాడు. నేను నీకు దూరంగా ఉన్నాను అనేటువంటి భ్రాంతిలోంచి బయటికి రా అన్నాడు. నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడే ఉండు, ఉండవలసిన చోటు నుంచే ఏం కావాలో అడుగు, షిరిడీకి కూడా రావాల్సిన అవసరం లేదని కూడా తేల్చిపడి చెప్పేశాడు. కాబట్టి ఎక్కడ ఉంటాడు బాబావారు అంటే ఇక్కడే ఉంటాడు, నీ హృదయంలోనే ఉంటాడు. మరి నీ హృదయంలో ఉండేది నిజమైతే కనుక నీ అవసరం నీ హృదయానికి తెలియదా? నీ కష్టం నీ హృదయానికి తెలియదా? నీ బాధ నీ హృదయానికి తెలియదా? నీ హృదయానికి తెలియకుండా బయటికి ఎలా వస్తుంది? ముందు ఏదైనా దుఃఖం పుట్టిందంటే ఎక్కడ పుడుతుంది? ఈ స్థానం ఇదే కదా, ఇక్కడ పుడుతుంది దుఃఖం. నీ మనసులో పుట్టింది, అది ప్రవహించింది ఇక్కడ దాకా. తీర్చలేని బాధ, విపరీతమైన బాధపడుతున్నావు. ఇప్పుడు ఆ బాధను ఏం చేస్తున్నావు? బాబా ఈ బాధ తీర్చవయ్యా అంటున్నావు. కానీ బాబా నవ్వుకుంటాడు, పిచ్చిదానా, అది నీ హృదయంలో ఎప్పుడు మొదలైందో అప్పుడే నన్ను చేరుకునింది, నాకు తెలిసిపోయింది. మరి తెలిసిపోతే ఎందుకయ్యా ఇంకా అలక్ష్యం, ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నావంటే ఆయనకి ఏదో కొన్ని లెక్కలు ఉంటాయి, కొన్ని లెక్కలు ఉంటాయి. కర్మ సిద్ధాంతం అప్లై అవుతుంది. కాబట్టి చేసిన పాపం అంతా చేసేసి, గత జన్మలో పాపం అంతా చేసేసి, ఇప్పుడు వచ్చేసి దండం పెట్టానయ్యా నాకు కోరిక తీర్చండి ఎడగుడుతుంది?
కుదిరే అవకాశం లేదు. లెక్కలు ఉన్నాయి కదా, కర్మ సిద్ధాంతం చెప్తా ఉంది. కాబట్టి మనమేమనుకుంటామంటే తెలివైన వాళ్ళం, నేను పుట్టినప్పటి నుంచి ఒక్క పాపం చేయలేదు, ఒక్కరికి ద్రోహం చేయలేదు, అవకాశం వస్తే నేను సహాయం చేశానే కానీ నేను ఎవరికి ద్రోహం చేయలేదు, మరి ఈ కష్టాలు నాకు ఎందుకు వస్తున్నాయి అని అనేక మంది ఏకరువు పెట్టుకుంటారు భగవంతుడి దగ్గర. అవునా కదా? పక్క వాళ్ళు కూడా అంటారు, నీకెందుకమ్మా ఇన్ని కష్టాలు, నువ్వు ఎప్పుడన్నా అన్యాయం చేసావా, అన్యాయం చేసి ఎరుగుదువా, ఎంత గొప్పదానివి నువ్వు, పొగిడేవాళ్ళు బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళు పొగుడుతారు. కానీ వాస్తవానికి మనం మర్చిపోయేది ఏంటంటే మన ప్రయాణం ఎక్కడో మొదలైంది, అంతే కదా, ఎక్కడో మొదలైంది. మేము ఇక్కడ జేఎన్టీయూ కాడ దిగొచ్చాం. రాంబాబు గారు ఫోన్ చేసేటప్పుడు జేఎన్టీయూ దగ్గర ఉన్నాం. ఆయన ఏమనుకుంటాడు, ఒకవేళ కొత్త వాళ్ళు అయితే కనుక విన్నారనుకోండి ఫోన్ సంభాషణ, ఆ జేఎన్టీయూ కాడ దిగారండి అంటే దిగామండి అంటారు. అయితే కారు పంపించాను రండి అంటే తెలియనివాడు ఏమనుకుంటాడు, ఓహో వీళ్ళు జేఎన్టీయూ నుంచి వస్తున్నారేమో అనుకుంటాడు. కానీ వాస్తవంగా మేము బయలుదేరింది ఎక్కడో బయలుదేరాం, ఎప్పుడో బయలుదేరాం. కాబట్టి ఈ ప్రయాణం ఇప్పటిది కాదు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. నైనం చిందంతి శస్త్రాని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. ఏంటి వీటన్నిటికీ అర్థం? ఈ దేహం ఇప్పుడు మొదలైంది కాదు, ఎప్పుడో ఎన్నో జన్మలుగా ఎన్నో దేహాలని పొందుతూ వస్తున్నాం. ఆత్మ శాశ్వతంగా ఉంటుంది, దేహాలు మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఇంతకుముందు జన్మల్లో ఏ దేహమైనా ఎత్తి ఉండని గనక ఆ దేహాలతో ఉన్నప్పుడు కొన్ని పుణ్యాలు చేసావు, కొన్ని పాపాలు చేసావు. ఆ పుణ్యాల తాలూకా ఇప్పుడు వచ్చింది, అకౌంట్ స్టార్ట్ అయింది, మంచి భార్య వచ్చింది, మంచి ఉద్యోగం వచ్చింది, మంచి అత్తమామలు దొరికారు, మంచి రత్నాలు లాంటి బిడ్డలు పుట్టారు. కానీ అప్పటి కాలంలో చేసినటువంటి ఏదో పాపం తాలూకా అలా ఉండిపోయింది, దాని గడువు ఇప్పుడు స్టార్ట్ అయింది. నీకు 40 ఏళ్ళు వచ్చిన తర్వాత అది అకౌంట్లోకి వచ్చింది, ఆ బాణం ముందుకు వచ్చింది. ఇప్పుడు హాయిగా తిరిగేటువంటి నీ బిడ్డకి ఏదో చిల్లిపడింది గుండెలో అంటారు, ఊపిరితిత్తులో ఏదో జబ్బు వచ్చిందంటారు, లేదా నీకే ఏదో జబ్బు వచ్చిందంటారు. అయ్యో ఆనందంగా ఉన్న నా సంసారం ఎందుకు ఇలా అయిపోయిందని కుమిలిపోతాం. ఎందుకు ఇలా అయిపోయింది? అది స్వయంకృతాపరాధం, నువ్వు చేసుకున్నటువంటి కర్మల ఫలితం. అయితే శివుడికి పార్వతీదేవికి మధ్య ఉన్నటువంటి సంవాదంలో ఆమె అడుగుతుందట, పాపం ఆమె కూడా తల్లి కదా, మాతృమూర్తి కదా పార్వతీదేవి. ఆమె అడిగిందట, అయ్యా మానవులందరూ కర్మబద్ధులేనా, కర్మకు వశమేనా, కర్మానుసారం జీవించవలసిందేనా, వారికి ఇంకొక ఉపాయం లేదా అని అడిగితే ఆయన దయదలిచి అన్నాడట, ఒకే ఒక ఉపాయం ఉంది, అదేంటంటే వాళ్ళు సద్గురువుని సేవించి సద్గురువు యొక్క అనుగ్రహాన్ని కనుక సంపాదించినట్లయితే వారి యొక్క కర్మ ఫలితంలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది, అది తప్ప ఇంకొక మార్పు లేదు అన్నారు. కాబట్టి అందరి జీవితాల్లో మార్పులు వస్తాయి, మన జీవితంలో కూడా మార్పు వస్తుంది. కానీ ఈ మార్పుని పోగొట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి సద్గురువుని మనం పట్టుకున్నాం కాబట్టి మనం లక్కీ, అదృష్టవంతులం. మీకు సచ్చరిత్రలో మద్రాసు భజన బృందం యజమాని కథ గుర్తొచ్చింది కదా. మద్రాసు భజన బృందం యజమాని బాబా దగ్గరికి డబ్బుల కోసం వస్తాడు. ఆయన భార్య ఏమో భక్తితో వస్తుంది కదా. ఒకరోజు బాబా వారు స్వప్నాన్ని ఇస్తాడు ఆయనకి. ఒక పంజరంలో కట్టివేయబడి ఉన్నట్టు, పోలీసులు వచ్చి చిత్రహింసలు చేస్తున్నట్టు ఆ కథ గుర్తుంది కదా. అప్పుడు బాబాని అడుగుతాడు, బాబా ఇంత ఘోరం జరుగుతూ ఉంటే, ఇంత పనిష్మెంట్ నాకు ఇస్తూ ఉంటే నువ్వు పక్కనే ఉండి తమాషా చూస్తున్నావే, ఇది తప్పు కదా అని అడుగుతాడు. అప్పుడు బాబా అంటాడు, ఏమో ఏం పాపం చేసినావు అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, నాకు తెలిసి ఏ పాపం చేయలేదు, ఈ శిక్ష అనుభవించడానికి తగిన పాపాన్ని నేను ఎప్పుడూ చేయలేదు అని అంటాడు. అప్పుడు బాబావారు అంటారు, ఇప్పుడు చేసి ఉండకపోవచ్చు, గత జన్మలలో చేసి ఉండొచ్చు కదా. కర్మ సిద్ధాంతం అద్భుతంగా మాట్లాడుకుంటారు ఇద్దరు అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడు, ఒకవేళ నేను చేసున్నా కూడా అది నీ సమక్షంలో ఎండుగడ్డి దగ్ధమైనట్టు దగ్ధమైపోవాలి కదా, మరి ఎందుకు ఆ ప్రభావం చూపిస్తా ఉంది అని అన్నప్పుడు బాబావారు అంట, అంత నమ్మకం విశ్వాసం నీకున్నదా? విశ్వాసం అండర్లైన్, అంత విశ్వాసం నీకున్నదా అంటే ఉంది అంటాడు. అయితే చూడు అంటాడు. ఆ పంజరాలు అయ్యంతా కూడా పోయి ఉంటాయి. అర్థమైంది కదా? ఆడ వరకు ఆగుదాం. నిరూపించుకుంటానే ఉన్నాడు. మీ జీవితాల్లో లేవా అలాంటి నిరూపణలు? మీకు మైక్ ఇస్తే రాత్రి తెల్లవారులు చెప్తారు కదా మీరు, నన్ను కూర్చోబెట్టి అక్కడ మీరు అక్కడ కూర్చోండి సార్ మేము మొదలు పెడతామని చెప్తారా లేదా? అన్ని అనుభవాలు ఉన్నాయి కదా. కాబట్టి ప్రతి క్షణం, అందుకనే ఆయనకు ఒక బిరుదు ఇచ్చారు మన వాళ్ళు. ఏంటా బిరుదు? పిలిస్తే పలికే దైవం ఇచ్చారు కదా. అది మనం ఇచ్చిన బిరుదు ఆయనకి, అది దేవుడికి. కాబట్టి పిలిస్తే పలికే దైవం అని పేరు తెచ్చుకున్నాడు. ఆ పిలిస్తే పలికే దైవం మీద మీకు విశ్వాసం ఉన్నట్లయితే నీ హృదయంలో ఉండగానే ఆ కోరిక ఆయనకి చేరిపోతుంది. ఒకవేళ అది తీర్చదగినటువంటి కోరిక అయితే గనక, నీకు ఖచ్చితంగా తీరుస్తాడు, అందులో సందేహమే లేదు. అస్సలు మీరు శంకించాల్సిన అవసరం కూడా లేదు. ఈరోజు కోటాను కోట్ల మంది భక్తులు బాబా కోసం పరిగెత్తుతున్నారు అంటే అదే కదా కారణం. ఆయన మనకి ఎన్ని ఇస్తాడు? రెండే. మీరు రెండు ఇస్తే రెండే, వ్యాపారం ఇది కరెక్ట్గా. మీరు మూడు ఇస్తే మూడు, మీరు ఎన్ని ఇస్తే అన్ని. నా జీవితమే నీదయ్యా అంటే జీవితాన్ని మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. మొత్తం ఆయన అదుపులో తీసుకొని నీ జీవితం మొత్తానికి ఆయనే రూపశిల్పిగా మారుతాడు. ఏమేం కావాలో, ఏ క్షణంలో ఏం కావాలో మొత్తం ఆయన తీసుకునేస్తాడు. కాబట్టి ఆయన ఇచ్చే రెండిట్లో ఒకటేంటంటే